ఓం మహాగణాదపు నమ శ్రీమాత్రే నమో నమ శ్రీమాత్రే నమ సరస్వతి నమ శివాయు నమ యాదేవి సర్వభూతీషు నమ జయ గురు పితృభ్యో మాతృబ్జో నమః నమోన్నయ గురు దాత్రేయ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ రోజున పితృదోష నివారణార్థం ఎటువంటి పూజలు చేసుకుంటే కనుక మీ జాతకంలో గనక పితృదోషము పితృశాతం గనక ఉంటే గనక ఇటువంటి పితృదోషాలు అంతా కూడా ఉంటాయి ఈ యొక్క గరుడు పురాణ పురాణ ప్రకారంగా గరుడ పురాణ ప్రకారంగా సాక్షాత్ మహావిష్ణు అంతా కూడా గరుక్మంతుడు చెప్పిన విధానంగా గరుడు పురాణంలో అంతా కూడా ఇటువంటి విశ్లేషణ జరిగింది ఆ విశ్లేషణ అంతా కూడా ఈ యొక్క పితృదోషం అంతా కూడా ఏంటి అసలు పితృరులు అంటే ఎవరు పితృస్థానం అంటే ఏంటి ప్రధానంగా జన్మజాతకంలో పితృదేవతలు అంటే ఈ యొక్క తల్లి కానీ తండ్రి కానీ పితృదేవతలంతా కూడా గతించిన వాళ్ళకి వా వాళ్ళకంతా కూడా పితృకార్యాలు పిండ ప్రధానలు కానీ ఈ యొక్క శ్రాద్ధ కర్మలు కానీ ప్రజంగా శ్రాద్ధ కర్మలు కానీ ఇటువంటి శ్రద్ధతో కానీ చేయకపోతే కనుక వాళ్ళకంతా కూడా పితృదోషం సంభవిస్తూ ఉంది ప్రధానంగా పితృకార్యాలంతా కూడా శ్రద్ధగా చేస్తుండేది శ్రాద్ధము శ్రద్ధతో చేయాలి ప్రతినిత్యం కూడా పితృదేవత ఆరాధన చేయడం వల్ల ఎవరి తల్లిదాని తండ్రి కానీ పితృదేవతలు కానీ గతించిన వాళ్ళు ప్రధానంగా స్వర్గస్థులైన వాళ్ళకి పితృదేవత ఒక స్మరణ మాత్రం చేతనే కోటి యజ్ఞాల పుణ్య ఫలితం కలుగుతుంది అసలు పితృదోషం అంటే ఏంటో తెలుసా మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే పితృదోషం అనేది జన్మజాతక లగ్నవశాతు నవమ స్థానం పితృస్థానం అని చెప్పేసి అంటుంది స్థానం మాతృస్థానం అని చెప్పేసి అంటుంది ప్రధానంగా నవమ స్థానాన్ని కేంద్రంగా తీసుకునేసి ఈ యొక్క లగ్నవశాత్తు చూసుకుంటే నవమ స్థానంలో రాహువు కానీ కేతు గాని సంచారం జరిగినప్పుడు ప్రధానంగా ఈ యొక్క లగ్నవశాత్తు చూసుకుంటే రాహు కానీ కేతు కానీ ఉన్నప్పుడు కనుక పితృదోషం వర్తిస్తుందని చెప్పేసి జ్యోతిష పరిభాషలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇంకో కోణంలో కూడా చూసుకుంటే మూడు కోణాల్లో అంతా కూడా చెప్పడం జరుగుతుంది శని గ్రహం ఒకటి శనిశ్వర గ్రహం అంతా కూడా ఈ యొక్క ఏ స్థానం శని లగ్నవశాత్తు చూసుకుంటే కనుక శని కంతా ప్రధానంగా త్రిపాద దృష్టి అనేది ఉంటుందన్నమాట తానున్న స్థానం నుంచి శనీశ్వరుడు ఉన్న స్థానం నుంచి మూడో దృష్టితో చూస్తూ ఉంటాడు సప్తమ దృష్టి ఉంటుంది దశమ దృష్టి అంతా కూడా ఉంటుంది ఈ యొక్క త్రిపాద దృష్టితోటి సూర్య భగవాను ఎక్కడైతే చూస్తున్నారో ఆ సూర్య భగవానుడు కనుక కొంచెం బలహీనంగా ఉంటే కనుక లగ్నానికి పాపకారిగా ఉంటే కనుక దుస్థానాల్లో కానీ మూడు ఆరు ఎనిమిది పన్నెండులో కనుక ఉంటే కనుక ఆ యొక్క లగ్నానికి ఈ యొక్క మిత్రత్వం లేకపోతే కనుక ఇక్కడ పితృదోషం కూడా వర్తిస్తుంది అని చెప్పేసి ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడికి తన తండ్రి చేత అంతా కూడా ప్రధానంగా ఈ యొక్క వైరం అనేది సహజ వైరం అనేది ఉండడం కానీ ప్రధానంగా మాట వినపకపోవడం కానీ ప్రతి విషయంలో గానీ గొడవ పడుతూ ఉండడం కానీ ప్రతి విషయం వాదనలు అనేవి ఉండడం కానీ మనస్పర్ధలు ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది మరియు మరణి నుంచి తర్వాత కూడా పితృకార్యాలు సక్రమంగా చేయకపోతే ఆలస్య సంతానం కలగడం గానీ జరుగుతూ ఉంటుంది మరియు స్త్రీ సంతానం లేకుండా ఉండడం పురుష సంతానంగా ఉండడం లేదు ఆలస్య కళ్యాణం అవుతూ ఉండడం ఇంట్లో అంతా కూడా మనశ్శాంతి లోపం ఉండడం పితృదేవతల ఒక ఆశీర్వాదం లేకపోవడం వల్ల వంశాభివృద్ధి అంతా కూడా అస్తవ్యస్తంలో ఉండడం అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా వంశాభివృద్ధి కావాలన్నా వివాహాది శుభకార్యాలు కావాలన్నా జీవితం అంతా కూడా అష్టైశ్వర్యాలతోటి ఆనందమైన జీవితం కావాలన్నా పితృదేవతల కారణం ప్రధానంగా పితృశాపము అనేది కారణం అవుతుంది ప్రధానంగా పితృశాపానికి ఎవరైతే గనక ఉంటే గనక ఆ దోష పరిహారార్థం కూడా ఏం చేయాలి దానికంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా పురాణ ఇతిహాసంలో అంతా కూడా ఏ రకంగా ప్రామాణికంగా చెప్పడం జరిగిందో ఆ యొక్క శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ నవమ స్థానము చతుర్థ స్థానము మరియు శని యొక్క వీక్ష అనేది ప్రధానమైన కారణాలు పాపగ్రహణమైన రాహు కాని కేతు నవమ స్థానంలో సంచ అంటే ఆ యొక్క నవమ స్థానంలో ఉన్నప్పుడు కానీ ఈ యొక్క సర్వ గ్రహ దోష నివారణ జరిగి పితృదేవతలంతా కూడా స్వర్గస్థానంలో కానీ పుణ్యలోకాల్లో కానీ ఉండడానికి కానీ శాశ్వత పరబ్రహ్మలో ఒక శ్రీనివాసి అని చెప్పేసి పుణ్యలోకల్లో ఉండడానికి కానీ కర్తగా అన్న కుమారుడు తప్పనిసరిగా పితృకార్యాలు చేయవలసి ఉంటుంది వైదిక కర్మంలో అంతా కూడా బ్రాహ్మణ వైదిక కర్మలో అంతా కూడా సపెండీకరణం అనే విధానం ఉంటుంది పితృదేవస్థానంలో అంతా కూడా ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ యొక్క ఆత్మ అంతా కూడా యాతనా శరీరంతో ఉంటుంది ప్రేతం అని చెప్పేసి అని పిలుస్తూ ఉంటారు యాతనా శరీరంతో ఉండే ఆ యొక్క ఆత్మ అంతా కూడా ప్రధానంగా ఈ ఆత్మ అంతా కూడా ప్రధానంగా ఈ యొక్క సౌత్ కాలం సావ్రిక కాలం అంతా కూడా మూడు వందల అరవై ఐదు రోజుల దాకా స్వర్గధామానికంతా కూడా పయనం చేస్తూ ఉంటుంది పదహారు అంతా కూడా పెడుతూ ఉండాలి ప్రధానంగా పదహారు మాసికాలు పెడుతుండడం వల్ల వాళ్ళకంతా కూడా ఆ ప్రయాణం చేసే సమయంలో ఆకలి దప్పికలు కానీ యాత శరీరానికి భోజనం అంతా కూడా లభించడం కానీ జరుగుతూ ఉంటుంది ఆ దేవతా స్థానానికి వెళ్ళిన తర్వాత స్థానానికి వెళ్ళిన తర్వాత వాళ్ళకంతా కూడా ఎప్పుడైతే కనుక ఈ మాసకాలు పెడుతూ ఉంటారో వాళ్ళ సంత చెందిన వాళ్ళ కుమారులు కానీ ఎవరైతే కర్తగా ఉన్న వాళ్ళైనా అయినా కానీ వాళ్ళు పితృదేవతలు ప్రీతికరంగా ఈ యొక్క పితృ అంతా కూడా నిర్వహిస్తూ ఉంటారు వైదిక కర్మలు నిర్వహిస్తూ ఉంటారు వాళ్ళకంతా కూడా గోదానం అని చెప్పేసి చేస్తు ఉంటారు ఆ గోదానము వృషభ సహితంగా అంతా కూడా సద్ర సద్రబ్రాహ్మణుకంతా కూడా దక్షిణ సహితంగా అంతా ఇప్పుడు చేయడం వల్ల ఆ గోదానం అంతా కూడా చేయడం వల్ల వాళ్ళకి శాశ్వత పరబ్రహ్మలో ఒక నివాసం కలుగుతుంది ఎప్పుడైతే పిండ ప్రదానం తిరతర్పణాలంతా కూడా అర్పించడం వల్ల తిలతర్పణాలు చేయడం వల్ల స్వదాదేవికి అంతా కూడా తిరతర్పణాలు చేయడం వల్ల ప్రధానంగా పితృదేవతలు ప్రీతికరంగా అమావాస్య రోజున సద్బ్రాహ్మడికి అంతా కూడా పాకదానం చేయడం వల్ల బ్రాహ్మణాన మమ దేవానం సాక్షాత్ మహావిష్ణు స్వరూపాయం నారాయణ స్వరూపాయం చెప్పేసి ఉంటుంది వేదమంతా కూడా వేద ప్రకారంగా ప్రధానంగా బ్రాహ్మణత్వం కూడా తమ పితృదేవతలంతా కూడా స్వర్గస్థులు అవ్వాలి శాశ్వత పరభ్రహంలో కోళ్ళలో స్థిర నివాసంగా ఉండాలని చెప్పేసి సత్సంకల్పంతో ఆ యొక్క అమావాస్య రోజును కానీ పితృతి రోజును కానీ తెలితరపాణాలు పిండ ఆచరించి వాళ్ళకంతా కూడా బ్రాహ్మణు అంతా కూడా స్వయంపాక దానం అంతా కూడా చేయడం వల్ల సద్బ్రాహ్మణుకంతా కూడా సత్కారం చేయడం వల్ల నీ పితృదేవతలంతా కూడా శాశ్వత పరబ్రహ్మలో నివాసంలో ఉండడానికి పితృశాపము పితృగండం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఎవరి జాతకంలో కనుక ఈ యొక్క గండ దోషాలంతా కూడా ఉంటే కనుక ఆ దోష నివారణం అంతా కూడా గరుడ పూరణ ప్రకారంగా ఒకానొక సందర్భంలో అంతా కూడా గరుడ పురాణం ఎట్లా జరిగింది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వైకుంఠంలో అంతా కూడా గరుక్ మంత్రుడు అంతా కూడా సమావేశం ఏర్పాటు చేసుకున్నప్పుడు మహావిష్ణు తోటి అంతా కూడా అడిగినారట నారాయణ మహా జనార్దన నాకంతా కూడా సందేహం కలిగింది జనార్దన ఇప్పుడంతా కూడా ప్రధానంగా వాసుదేవ నాకంతా కూడా నారాయణ నాకు ఈ ఈ యొక్క పితృదోషం అంటే ఏంటి అంతా కూడా రౌరవతి నరక బాధలు ఉంటాయా లేదు స్వర్గధామానికి వెళతారా వాళ్ళకంతా కూడా ఈ వైద్య తీరాన్ని దాటడానికి ఎటువంటి ఆ యొక్క పుత్రుడంతా కూడా ఎటువంటి కర్మాలు ఆచరించాలి వైదిక కర్మలంతా కూడా ఆచరించాలి వాళ్ళకంతా కూడా ఏ వర్ణాల వాళ్ళకి ఏమంతా కూడా ఉంది ఆ యొక్క ఇతిహాసం అంతా కూడా చెప్పాలని చెప్పేసి అడిగారట ఒక వాళ్ళ సందేహాలంతా కూడా విభజ్ చేయాలని చెప్పేసి వారు ఈ యొక్క మహావిష్ణువు అంతా కూడా అడిగిన తర్వాత మహావిష్ణు అంతా కూడా చెప్తున్నాడట ఓ గరుడ ఈ యొక్క గరుడ పురాణ ప్రకరంగా ఈ యొక్క ప్రధానంగా ముప్పై రకాల రవరవా నరక బాధలు ఉంటాయట నరక బాధల నుంచి బయటపడాలంటే ప్రతినిత్యం కూడా దైవ స్మరణ చేస్తూ ఉండాలి నారాయణ స్మరణ మాత్రం చేత స్వర్గదానానికి అంతా కూడా చేరుతారు వైతరీ బయటపడతారు ప్రధానంగా చూసుకుంటే గోదానము హిరణ్య దానము షోడశ దానం అంతా కూడా చేసుకుంటారు దశవిధ దానాలంతా కూడా చేస్తూ ఉంటారు ఆ హిరణ్య దానము గూడదానం అని చెప్పేసి చేస్తూ ఉంటారు భూదానం అని చెప్పేసి చేస్తుంటారు లవణ దానము తిలదానం అని చెప్పేసి చేస్తుంటారు రజిత దానం అని చెప్పేసి చేస్తుంటారు ఈ యొక్క దానాలంతా కూడా ఆచరించడం వల్ల ఈ యొక్క పితృస్థానంలో కూర్చోబెట్టి ఈ యొక్క పితృస్థానంలో గానీ బ్రహ్మ బ్రహ్మస్థానంలో గానీ ఈ యొక్క విష్ణు స్థానంలో గాని సర్కార గ్రహ దోష నివారణ జరగడానికి వాళ్ళకంతా కూడా పితృదేవతలకంతా కూడా శాంతించే విధంగా స్వయంపాక దానం గాని బ్రాహ్మణోత్తమకంతా కూడా వైదిక కర్మలు బ్రాహ్మణ కర్మలు అంతా కూడా బ్రాహ్మణోత్తమకంతా కూడా భోజనం అంతా కూడా పెట్టడం వల్ల పితృదేవతా స్వరూపంగా వాళ్ళంతా కూడా భావించి దేవతా స్వరూపంగా మహావిష్ణు స్వరూపంగా భావించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం వల్ల శాశ్వత మోక్షసిద్ధి కలుగుతుంది ప్రతినిత్యం కూడా వాళ్ళు పితృదేవతా స్మరణం చేసుకుంటూ ఉండాలి అమావాస్య రోజున తప్పనిసరిగా పితృదేవతలు ప్రీతికరంగా పిల్లల తరఫున అలా ఆచరించడం కానీ ప్రతినించం కూడా ప్రతి యజ్ఞంలో ఉండడం కానీ సంవత్సర కాలంలో అంతా కూడా సంవత్సర సూతకం అంతా కూడా పాటించడం కానీ జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కాలంలో అంతా కూడా ఎవరైతే కర్తగా ఉన్నారో ఈ యొక్క నిర్దిష్టమైన కర్మలంతా కూడా ఆచరించడం వల్ల పితృదేవతలు శాంతించి వాళ్ళ యొక్క పూర్వీకులంతా కూడా శాశ్వత పరబ్రహ్మకులు ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే మీ తండ్రి పితృకలమాలు చేశారా లేదా వాళ్ళ తండ్రి పితృకలమాలు చేశారంటే నాలుగు తరాల దాకా చూసుకోవాల్సి ఉంటుంది మీకు ఎట్లా తెలుస్తుంది జాతకం అనేది జ్యోతిష పండితులతో చూపించుకోవడం వల్ల గానీ ప్రశ్న జాతకం ప్రకారంగా ప్రశ్న లగ్న జాతకం ప్రకారం జన్మ జన్మజాతకం అనేది చూపించుకోవడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పితృణ వసురుద్ర ఆదిత్య స్వరూపంగా ఉంటారు పితృనాం వసురుద్రాదిత్య అంటారు వసురుద్ర ఆదిత్య స్వరూపంలో ఉండే ఈ పితృదేవత ఆశీర్వాదం లభించడం వల్ల పితృణ శాశ్వత పరబ్రం లోక నివాసేద్దం శాశ్వత లోక ప్రాప్తి అని చెప్పేసి అంటుంది ఈ సంకల్ప విధానంగా అందరూ కూడా ఆచరించడం వల్ల సర్వే పితృణం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్తి అని చెప్పేసి అని ఈ యొక్క పితృకర్మలంతా కూడా ఆచరించడం వల్ల మోక్ష ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అష్టేశ్వర సిద్ధి కలుగుతుంది ఎవరైతే కనుక ఈ యొక్క తమ తమ పితృదేవతలు గతించిన వాళ్ళకంతా కూడా పితృణాం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్తిద్దామని తిరితరపణాలంతా ఎంతైతే నువ్వులంతా కూడా వదిలిపెడతారో ఆ యొక్క ఆ కర్మ చేసిన వాళ్ళకంతా కూడా పితృదేవతలంతా కూడా ఆశీర్వాదం ఇస్తాయి ఎంత నవ్వులైతే నేల మీద పడతాయో ఆ నువ్వులు యొక్క శక్తి అంతా కూడా అంత వేల కోట్లు వాళ్ళకి ఆశీర్వాదం అంతా కూడా లభించాలి వాళ్ళకంతా కూడా శాశ్వతంగా అష్టైశ్వర సిద్ధి కలగాలని చెప్పేసి అని వంశాభివృద్ధి కలగాలని చెప్పేసి పితృదేవత ఆశీర్వాదం అంతా కూడా లభిస్తుందట పితృదేవతల శ్రద్ధగా చేస్తే గనక పితృదేవతల ఆశీర్వాదం అంతా కూడా శీఘ్రంగా లభిస్తూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే దేవత పూజలో కన్నా లోపాలు జరుగుతాయి కనుక దేవతలంతా కూడా క్షమిస్తారట కానీ పితృదేవత పూజలో అంతా కూడా పితృదేవత ఆచారంలో విధానంగా కూడా ఈ పిండ ప్రధానం శ్రాద్ధ కర్మల్లో కూడా ఎటువంటి లోపం జరగకుండా ఉండాలట వాళ్ళకంతా కూడా కోపం వస్తుందట ఆ కోపమై మీకంతా కూడా పితృశాపంగా పరిగణనలో తిరుగుతుంది తద్వారా మీరంతా కూడా ఇటువంటి కర్మల నుంచి బయటపడాలంటే గనక ఎటువంటి ఆచారాలు పాటించాలి ఎటువంటి దోష పరిహారం చేసుకోవాలో అంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి తెలియడం జరుగుతుంది ప్రధానంగా నవమ స్థానము చతుర్థ స్థానము అంతా కూడా కేంద్రంగా చేసుకొని ఈ దుర్దోషాలంతా కూడా నివారణ చేసుకోవడానికి మోక్ష నారాయణ విధానం ఆచరించాలి ఎవరైతే కనుక మోక్ష నారాయణ బలి విధానం ఏ ఏ స్థానాలు చేసుకుంటే గనక ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క బ్రహ్మకపాలం దగ్గర అంతా కూడా ఈ యొక్క శిరోగయ అంటారు దీన్ని అంతా కూడా బ్రహ్మస్థానం అనేది ఉంటుంది బ్రహ్మ శిరస్సు అంతా కూడా పని స్థానం అని చెప్పేసి అంటారు బ్రహ్మ బ్రహ్మకపాలం అంతా కూడా ఉంటుంది కావున ఈ యొక్క శిరోగయ దగ్గర అంతా కూడా ప్రధానంగా బ్రహ్మస్థానం అని చెప్పేసి అంటారు కాబట్టి ఆ ప్రాంతం దగ్గర అంతా కూడా ఈ యొక్క పిండ ప్రధానాలు ఆచరించడం వల్ల శ్రాద్ధకరమాలు గాని మోక్షనారాయణ బలి విధానం గానీ ఆచరించడం వల్ల శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది పితృదేవత జోషి నివారణం జరుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది అష్టేశ్వర శృద్ధి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున పితృశాపము స్త్రీ శాపము ఈ యొక్క మాతృమూలకరమైన శాపం కానీ వెళ్ళిపోతుంది కావున ఎవరి జీవితంలో కనుక పుత్రులు సంతానం గలక చిన్న వయసులో అంటే ముప్పై వయసు లోపలనే కళ్యాణం కాకుండా చనిపోతూ ఉంటారు పుత్రులు పుట్టిన తర్వాత కూడా ఆరు నెలల నుంచి పదహారు సంవత్సరం దాకా చనిపోతుంటారు వాళ్ళ కుటుంబంలో అంతా కూడా కలతలు రావడం మనశ్శాంతి లోపం ఉండడం దుఃఖం అంతా కూడా సంభవించడం జరుగుతూ ఉంటుంది వాళ్ళకంతా కూడా పితృశాపం ఉందని చెప్పేసి తెలుసుకోవాలి ప్రధానంగా ఇదంతా కూడా మీ పితృలు గాని వాళ్ళ పితృలు కానీ పితృ కలములు చేయలేదు ఇదంతా కూడా దోష నివారణ జరగడానికి పూజ అంతా కూడా ఆచరించాలని చెప్పేసి చేసుకోవడం పది మందికి భోజనం పెట్టడం వల్ల పితృదోష నివారణ జరుగుతుంది పది మంది గోమాతకంతా కూడా గ్రాసము పచ్చిక అంతా కూడా చేత్తో ప్రతినిత్యం కూడా పెట్టడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల సద్బ్రాహ్మణికి గాని గోశాలలో గాని గోమాతను అంతా కూడా దానం చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరిగి సకల పితృనాం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్తి అర్థం అని చెప్పేసి ఇటువంటి మోక్ష సిద్ధి ప్రాప్తి చేస్తుంది తద్వారా వసురుద్ర ఆదిత్య స్వరూపమైన పితృదేవత ఆశీర్వాదం అంతా కూడా లభించాలని చెప్పేసి ఎవరైతే పితృదేవతను స్మరిస్తూ ఉంటారో కోటి యజ్ఞ ఫలితం కలుగుతుంది వాళ్ళకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కోటి జన్మల పుణ్య ప్రాప్తి కలుగుతుంది కావున పితృదేవత ఆరాధన చేయండి ఎవరు పితృలైతే గతించి ఉన్నారో వాళ్ళంతా కూడా తప్పనిసరిగా పితృకార్యాలు ఆచరించాలి తద్వారా మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది పితృదేవ ఆశీర్వాదం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎటువంటి పరిహారం చేసుకోవాలో పితృదోష నివారణ అర్థం అంతా కూడా తెలుసుకుందాం సింహ లగ్నము సింహరాశి జాతకులు సింహ లగ్న జాతకులు ప్రధానంగా మీ జాతక వశాత్తు చూసుకుంటే లగ్న చక్రవశాత్తు నవమ స్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది పూర్వపుణ్య స్థానము పితృదేవత స్థానము మూలకమే స్థానం చిత్రుత స్థానం అని చెప్పేసి అంటుంది ప్రధానంగా ఈ యొక్క మాతృమూలక స్థానంలో గాని నవమ స్థానంలో గాని ప్రధానంగా పాపగ్రహమైన రాహు గాని కేతు గాని ఉంటే గనక ఈ యొక్క శుభగ్రహంతో కలిగి ఉన్నా కానీ ఈ యొక్క పితృదోషం అనేది చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మరియు శని యొక్క వీక్షణ ఈ యొక్క సూర్య భగవానుడి మీద ఉంటే కనుక పితృదోషం అనేది జ్యోతిష్య ప్రామాణికంగా సూత్ర ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క ఈ సూత్ర ప్రామాణికంగా జన్మజాతకంలో ఈ రకంగా దోషం ఉందా లేదా నివృత్తి చేసుకోవాలి అని చెప్పేసి తెలుస్తుంది అనమాట మరియు నమస్థానాన్ని నవమలగ్నవ శాతం కూడా చూసుకోవాలి ఈ యొక్క మీ యొక్క కొడుకులు ఉంటే కనుక మీ యొక్క జాతకాన్ని చూసుకొని మీ కొడుకు జాతకాన్ని చూసుకుంటే కనుక దానికి కొంచెం అన్వయం చేసుకోవాలి అన్వయం చేసుకుంటే మీ తరంలో కనుక తరతరాలుగా ఏమైనా పితృదోషం ఉందా మీ తండ్రి గారు పితృ కార్యాలు చేయకపోవచ్చు మీ తాతగారు పితృకార్య సక్రమంగా చేయకపోవచ్చు ఆ యొక్క నాలుగు తరాల వరకు పితృ కార్యాలు ఏ రకంగా జరిగాయి కనీసం మూడు తరాల వరకైనా గానీ వసరుద్ర ఆతిథ్య స్వరూప పితృదేవతల కర్మలంతా వసరుద్ర ఆతిథ్యవరూప పితృపితామహ ప్రపేతామహ అని చెప్పేసి అంటారు ఆ పితృపితామహ ప్రపేతామహలు ఉండేవాళ్ళు పితృదేవతలు కంచిన వాళ్ళు ఈ యొక్క పితృకార్యాలు కార్యాలు ఖచ్చితంగా చేయాలి తిథి ప్రకారంగా వాళ్ళకి మాస్తికాలు పెట్టడం కానీ చేయాలి అట్లా చేయకపోతే కనుక పితృదోషము పితృశాస్త్రము వర్తిస్తుంది ఆ యొక్క శాంతి కర్మలంతా కూడా చేసుకోవడం వల్ల దోష నివారణ పూజలు చేసుకోవాల్సి ఉంటుంది మీరు ఖచ్చితంగా ఈ యొక్క గోకర్ణ ప్రాంతంలో మోక్ష నారాయణ విలు విధానం చేసుకోవడం తిలహోమం చేసుకోవడం పిండ ప్రధానాలంతా కూడా పదహారు పిండాలు కానీ ఈ యొక్క అరవై నాలుగు పిండాలు కానీ చేసుకునేసి పిండి పితృదేవతలకి నాలుగు తరాలు వాళ్ళు ఎవరైతే గతించిన వాళ్ళు వాళ్ళ పేర్ల మీద ఎవరైతే చిన్న వయసులో గతించి ఉన్నారు అకాల మరణాలు చెందారు వాళ్ళకంతా కూడా చిన్న వయసులోని దీర్ఘకాలిక అనారోగ్యంతో చనిపోయారు వాళ్ళంతా కూడా ఆత్మహత్యలు చేసుకుని చనిపోయారు వాళ్ళంతా కూడా ఈ యొక్క రోడ్డు యాక్సిడెంట్ లో అకాల మరణాలు చెందారు వాళ్ళకంతా కూడా అనంతస్పదంగా వాళ్ళకంతా కూడా అనుమానాస్పదంగా చనిపోయి ఉన్నారో వాళ్ళకంతా కూడా ఆత్మశాంతి కలిగే విధంగా వాళ్ళకంతా కూడా మోక్ష సిద్ధి పుణ్య లోక ప్రాప్తి కలిగే విధంగా శాశ్వత వైకుంఠ లోక ప్రాప్తి కలిగే విధంగా స్వర్గాలకంలో స్థిర నివాసం ఉండే విధంగా పిండ ప్రధానం అంతా కూడా వాళ్ళ పేర్ల మీద వంశికల పేరు మీద మీ తండ్రి గారి వంశము మీ తల్లిగారి వంశం పేరు మీద పితృదేవతలు ఎవరైతే గదించున్నారో వాళ్ళ పేరు మీద అంతా కూడా యొక్క పిండ ప్రదానం అంతా కూడా చేసి అంతా కూడా చేయడం వల్ల సద్బ్రాహ్మణులకంతా కూడా అన్నదాన కార్యక్రమాలు చేయడం వల్ల ఈ యొక్క స్వయంపాక దానం చేయడం వల్ల తిలహోమము తిలతర్పణం చేయడం వల్ల పితృదేవతలంతా కూడా శాంతించి మోక్ష నారాయణ విలువ చేయడం వల్ల గోకర్ణం దగ్గర కానీ ఈ యొక్క పిఠాపురం దగ్గర అయినా తెలంగాణ పరివాహ ప్రాంతంలో ఈ యొక్క ఆలంపూర్ జోగిలంగ దగ్గర ఈ యొక్క శ్మశాన నారాయణ స్వామి అని చెప్పేసి దేవాలయం ఉంటుంది నదీ పరివాహ ప్రాంతంలో అక్కడ కూడా ఈ యొక్క పితృకార్జులు చేస్తూ ఉంటారు అక్కడ కూడా ఆచరింప చేయొచ్చు తద్వారా పితృదోష నివారణ జరిగి వంశాభివృద్ధి అవుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి శీఘ్రంగా కళ్యాణ యోగం కలగడానికి కానీ వంశాభివృద్ధి కలగడానికి కానీ ఆస్కారం ఉంటుంది కావున ఈ పరిహారం చేసుకోండి ఐష్ సిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోదానం చేసిన వాళ్ళకి పితృదేవతలంతా కూడా శాశ్వత పరబ్రహ్మ లోకంలో స్థిర నివాసంగా ఉంటారు దక్షిణ సహితంగా బ్రాహ్మణోత్వం కూడా నారాయణ స్వరూపం ఉన్న వేద బ్రాహ్మణ ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కావున అందరి పరిష్కారం చేసుకోండి Well